Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు గ్రామంలోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఎదుట గ్రామ మాజీ సర్పంచ్ వాసంశెట్టి శ్రీనివాస్ దర్శకత్వంలో సంతూర్ విప్రో సంస్థల సహకారంతో సంక్రాంతి పండుగ సందర్భంగా మహిళలకు రంగవల్లుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోరంగి ఎస్ఐ సత్యనారాయణ, భీమాబాయి మహిళా మండలి అధ్యక్షులు వాసంశెట్టి నందివర్ధన, గ్రామ పంచాయతీ కార్యదర్శి రాజకుమార్లు హాజరై అందజేశారు. అధిక సంఖ్యలో తరలివచ్చిన మహిళలకు సంతూర్ డీలర్ కంచర్ల చిన్న, టేకుమూడి వీరబాబు, అద్దెపల్లి సతీష్, పేకటి సతీష్, బొంతు శ్రీనివాస్, కుడిపూడి దుర్గారావులు అందజేసి మాట్లాడారు. Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలం తాళ్ళరేవు గ్రామంలోని సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో ఎదుట గ్రామ మాజీ సర్పంచ్ వాసంశెట్టి శ్రీనివాస్ దర్శకత్వంలో సంతూర్ విప్రో సంస్థల సహకారంతో సంక్రాంతి పండుగ సందర్భంగా మహిళలకు రంగవల్లుల పోటీలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోరంగి ఎస్ఐ సత్యనారాయణ, భీమాబాయి మహిళా మండలి అధ్యక్షులు వాసంశెట్టి నందివర్ధన, గ్రామ పంచాయతీ కార్యదర్శి రాజకుమార్లు హాజరై అందజేశారు. అధిక సంఖ్యలో తరలివచ్చిన మహిళలకు సంతూర్ డీలర్ కంచర్ల చిన్న, టేకుమూడి వీరబాబు, అద్దెపల్లి సతీష్, పేకటి సతీష్, బొంతు శ్రీనివాస్, కుడిపూడి దుర్గారావులు అందజేసి మాట్లాడారు.
అన్నీ చెప్పి అసలు.
ఇక్కడ టెంట్ ఏర్పాటు చేసినటువంటి హనుమాన్ ట్రావెల్స్ అధినేత జానకిరామ్కి, అలాగే మైక్ సెట్ని ఏర్పాటు చేసినటువంటి ప్రకాష్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు. మీడియా మిత్రులకు కూడా ధన్యవాదాలు. చాలా చక్కటి సాంప్రదాయం. ఎందుకంటే 2014లో మరి నేను సర్పంచ్గా ఉన్నప్పుడు మన హై స్కూల్లో మరి సంక్రాంతి సంబరాలు అని చెప్పేసి 3 రోజుల పాటు మరి ఉత్సాహాన్ని అంతా కూడా తాళ్ళరేవు పంచాయతీ ఇరు పంచాయతీలు అన్నీ కూడా అక్కడికే వచ్చి ఎంజాయ్ చేసే విధంగా మరి అప్పుడు ఉండేది. అయితే దాన్ని మళ్ళీ కొనసాగించడం కోసం ఈ సంవత్సరం నుంచే మళ్ళీ సంక్రాంతి సంబరాలు అని చెప్పేసి మనం పెట్టడం చాలా సంతోషం. అయితే దీనికి పొద్దున్న పాపం 9 గంటల నుంచి
రంగవల్లి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సంతూరు సంస్థ వారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి మహిళలను ఇలాంటి రంగవల్లి కార్యక్రమాలని ఈ పండగ సందర్భంగా చేయడం చాలా మంచి కార్యక్రమమే. ఎందుకంటే ఈరోజు పూర్వకాలం పొద్దుటే లేచి వాకలే తుడిచి కల్లాపు చల్లి ముగ్గులేసి రోజులన్నీ పోయి ఇప్పుడు ఏదో గచ్చులు చేసుకుని ముగ్గులే ఉండట్లేదు ఏవో ఒకటి ముందా కూడాని. అలాంటి తరుణంలో ఇలాంటి రంగవల్లులు పెట్టి మహిళల్ని చైతన్యపరచడం అనేది చాలా మంచి విషయం. ఇలాంటి కార్యక్రమాలు అందరూ చేపట్టాలని మరి నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ.
తాళ్ళరేవు గ్రామంలో ఇక్కడ ఈ రోజు నుంచే సంక్రాంతి ఏర్పాటు చేసినట్టు ఇక్కడికి వచ్చిన అందరూ కూడా ముందుగా నా సంక్రాంతి శుభాకాంక్షలు. అదేవిధంగా ఇంత మంచి చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసి అందరూ కూడా ప్రోత్సాహకరమైనటువంటి బహుమతులు ఏర్పాటు చేసినటువంటి వీళ్ళందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కనక మహాలక్ష్మి మీరుండాలి.
Why gift తీసుకున్న వాళ్ళు పక్కకు వచ్చేయండి అమ్మా. అమ్మ టి ఈశ్వర్ అయ్యిందమ్మా. ఇప్పుడు ఈయన విప్రో సంతూర్ డీలర్ ఈయనేనండి, మన కంచాల చిన్న గారు, దేవి ప్రసన్న. తర్వాత డి గౌరీ. కోరంగి ఎస్ఐ గారు అయినటువంటి సత్యనారాయణ భాగ్య చేతుల మీదుగా ఈ బహుమతి అందుకోవాల్సిందిగా భాగ్యలక్ష్మి గారిని కోరుతున్నాం. ఆనంద్ గారు అలాగే చిన్న గారు మన అందరూ కూడా మొదటి బహుమతి నవ్య మొదటి బహుమతి గెలుచుకుందమ్మా ఈ అమ్మాయి తెలియజేస్తున్నాం.